Hi friends, welcome to Littlegirlnithya. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు ఏంటంటే మేము మోపిదేవి అనే ఊర్లో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ చాలా ఫేమస్ అండి ఆ టెంపుల్. అక్కడ మేము ప్రతి సంవత్సరం ఒక 3 ఇయర్స్ నుంచి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి అభిషేకం చేయించుకొని వస్తాము. చాలా బాగుంటుంది అక్కడ, చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ మేము పొద్దున్నే 4కి చీకటితోనే 4కి లేసేసి ఇంకా ఇంట్లో పూజ చేసుకొని ఇంకా బయలుదేరాము. ఇంకా ఫస్ట్ మేము బయలుదేరే ముందు ముందు మా గుడికి కలుగోల శాంభవి గుడికి వెళ్ళి ఆమెకి దండం పెట్టుకుని ఆమెకి చెప్పేసి కదులుతాం ఫ్రెండ్స్. ఎప్పుడైనా మేము వెళ్ళినప్పుడు ఫ్యామిలీతో అందరం కలిసి వెళ్తాము. చాలా సరదాగా అన్నీ చూసి వస్తాము. అక్కడ ఏమో లోపల వీడు అక్కడ అన్నదానం అండి సూపర్గా. ఎప్పుడు 10:30 నుంచి అన్నదానం అండి మోపిదేవిలో. ఇంకా మేము టిఫిన్ ఇంకా మార్నింగ్ టిఫిన్ తెచ్చుకుని ఎక్కడ తినగా దర్శనం చేసుకొని అభిషేకం చేసుకొని వచ్చి ఇంకా ఫ్యామిలీతో అందరం అలా
ఇంకా ఒక చెట్టు కింద కారు పెట్టేసుకొని అందరం ఇంకా టిఫిన్ తినేసి ఇంకా టైం ఉందని విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్కి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ విజయవాడ అమ్మవారి దర్శనం కూడా చేసాము. అస్సలు అనుకోలేదు ఇంకా టైం ఉందని ఇంక విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి కాడ కూడా వెళ్ళేసాం. అక్కడ ఒక చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను, గుర్తుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్.